నమస్కారం, సత్యం ధర్మం SD news కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే
We want justice. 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 GO number 115. We want justice. We want justice. We want justice. GO number 115. రద్దు చేయాలి. GO number 115. రద్దు చేయాలి. Justice. Justice.
Contract staff nurse అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఈ కిడ్నీ హాస్పిటల్ అయితే ధర్నా చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ డిమాండ్స్ ఏంటి చెప్పండి మేడం. మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు? మీ డిమాండ్స్ ఏంటి?
ఈ ప్రభుత్వం కొత్తగా 115 జీవోని ఏర్పాటు చేసిందండి. రిలీజ్ చేసింది కూడా. గత 6 రోజులుగా ఈ కాంట్రాక్ట్ నర్సింగ్ వాళ్ళందరూ కూడా ఏపీలో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని CHC, area hospital, district hospital అన్నింటిలో కూడా వీటిని మేము ప్రారంభించాం. దీనికి ఎటువంటి విధంగా కూడా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోలేదండి ఈ రోజు వరకు. ఏఎన్ఎంగా ఉన్న వాళ్ళని జిఎన్ఎంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీ మా వాళ్ళు బీఎస్సీ చేసి, ఎంఎస్సీ చేసి, జిఎన్ఎం చేస్తూ ఈ పోస్టులకు వచ్చారు. వాళ్ళు ఏఎన్ఎం చేస్తూ వాళ్ళకి ఏహెచ్గా, విహెచ్గా చాలా ప్రమోషన్స్ ఉంటాయి. కానీ మాకు ఈ జిఎన్ఎం చేసిన ఒక 25 ఇయర్స్, 30 ఇయర్స్కి హెడ్ స్టాఫ్గా ప్రమోట్ చేస్తారు. ఈ రోజు వాళ్ళ సర్వీస్లోకి వస్తే వాళ్ళకి ఆల్రెడీ 70 వరకు వాళ్ళకి రెమ్యునేషన్ ఇస్తున్నారు. వాళ్ళకి మంచిదే. జిఎన్ఎం చేసి ఏఎన్ఎం చేస్తూ జిఎన్ఎంకి ఇచ్చారు, అది మంచిదే. కానీ ఈ పద్ధతిలో మమ్మల్ని తీసుకునే పద్ధతిలో వాళ్ళని తీసుకోవడం కరెక్ట్ కాదు సార్. వాళ్ళకి ఏదైతే క్యాడర్ ఉందో దాని ప్రకారంగా వాళ్ళు ఫాలో అయితే బెటర్ అని మా ఉద్దేశం. ఇప్పటి వరకు 14 సంవత్సరాలు అయింది మాకు అసలు రెగ్యులర్ పోస్టులు తీసి. బతుకు తెరువు కోసం ఎంతమంది వస్తున్నారు కదా, ఏదో ఒక చిన్న ఉద్యోగం కోసమని. మా వెనక తరాల వాళ్ళు కూడా ఉన్నారు, మా తర్వాత వచ్చిన అన్ఎంప్లాయ్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్లో 8,000కి 10,000కి చేస్తున్నారు. ఆల్రెడీ 70,000 60,000 తీసుకుంటున్న వాళ్ళకి మళ్ళీ రెమ్యునేషన్ ఇచ్చి ప్రమోషన్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మా వాళ్ళకి అన్ఎంప్లాయ్స్ అందరికీ ఒక అవకాశం అనేది ఇవ్వాలి కదా. ఇప్పటి వరకు 2,500 పోస్టులు మళ్ళీ వాళ్ళనే నియమించడం అనేది మాకు ఎటువంటి విధంగా కూడా లభ్యం పొందేగా ఏమీ లేదు సార్.
అది ఇప్పుడు మీరు విధుల్లో ఉండి ఈ ధర్నా చేస్తున్నారా, లేదంటే ఇప్పుడు హాస్పిటల్లో పేషెంట్స్ ఉంటారు, ఈ పేషెంట్లు ఉంటూ వాళ్ళ తాలూగా ఇది చేయకుండా మీరు బయటకు వచ్చి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్, మేమైతే విధుల్లో ఏ విధంగా కూడా బహిష్కరించలేదు. విధుల్లో ఉంటూ మా న్యాయాన్ని, మా పోరాటం, మా రైట్స్ ఏవైతే ఉంటాయో వాటి కోసం మేము పోరాటం చేస్తున్నాము. వీటికి మా సుపీరియర్స్ కానీ వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ ఉన్నారు. మేము ఏ విధంగా కూడా పేషెంట్స్కి ఇబ్బంది పెట్టే విధంగా మేము ఈ రోజు వరకు మేము చేయలేదు, చెయ్యం కూడా.
ఇప్పుడు ఇంతమంది బయటకు వచ్చారు కదా, ఎలా మరి మీ
Sir, morning shift, evening shift వాళ్ళు కలిసి రిమైనింగ్ వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉండిపోయారు. వీళ్ళందరూ ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు, జనరల్ షిఫ్ట్ ఆన్ డ్యూటీలో ఉన్నవాళ్ళు. మీరు లోపలికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకా పేషెంట్స్ దగ్గర మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. పేషెంట్స్కి అయితే మేము ఇబ్బంది పెట్టలేదు. వెంటనే ఈ 115 జీవోని రద్దు చేసి కాంట్రాక్ట్గా ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేసి తర్వాత వాళ్ళకి వచ్చే ప్రొవిజన్ ఏదైనా ఉంటుందో దాన్ని కంటిన్యూ చేసుకోమనండి. నెక్స్ట్ మాకు వచ్చే దీంట్లో నష్టం కూడా ఉంటుంది సార్. నెక్స్ట్ వీళ్ళు మేము 30 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు 30 ఇయర్స్ ఉన్నారు ఒక్కొక్కరు ఏఎన్ఎంస్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సీనియారిటీ ప్రకారం తీసుకుంటే నెక్స్ట్ నర్సింగ్ సూపర్ ఆఫీసర్స్ వాళ్ళే అవుతారు.
హెచ్ఆర్ నుంచి చేస్తున్న వీళ్ళకి అసలు సర్వీస్ అప్పుడు ఉండదు. మళ్ళీ జూనియర్స్ లెక్క అవుతారు. మా నెక్స్ట్ వచ్చే వాళ్ళు అసలు ఇంకా చదవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు.
11 జీవో అంటే 115 జీవోలో ఏముంది అసలు?
115. ఏఎన్ఎంస్గా చేసిన వాళ్ళని జిఎన్ఎం చదివించి వాళ్ళని స్టాఫ్ నర్సుల కింద నియమిస్తున్నారు. రెగ్యులర్ కాంట్రాక్ట్ కింద కూడా కాదు.